పైకి why not one seventy five అనే టార్గెట్ పెట్టుకున్న వైఎస్ఆర్సీపీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ లక్ష్యం పెట్టుకున్న అసలు వాళ్ళు ఎన్ని సీట్లలో గెలుస్తారు అనే దానికి సంబంధించి ఒక అంచనా అయితే ఉందంట. గెలుపు గ్యారంటీ, అలాగే ఎన్ని సీట్లు గ్యారంటీగా వస్తాయి కూడా ఒక అంచనా ఉంది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పేర్ని నాని గారి అంశాలు బయటకు చెప్పడం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. కాకపోతే వాళ్ళ పోరాటం అయితే వన్ సెవెంటీ ఫైవ్ గెలవము ఓడిపోతాము అనేది వన్ పర్సెంట్ కూడా లేదు, ఖచ్చితంగా గెలిచి తీరతాం, అలాగే అధికారంలోకి రావడం గ్యారంటీ. కాకపోతే నూట డెబ్బై ఐదు సీట్ల లక్ష్యంతో మాత్రమే ముందుకు వెళ్ళాలి అని తమ అధినాయకుడు చెప్పాడంటూ పేర్ని నాని గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలుచుకుంది వైఎస్ఆర్సీపీ. ఆ మిగిలిన ఇరవై నాలుగు స్థానాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి తెచ్చేసుకోవాలి అనేది వాళ్ళ ఇది. అంటే ఆ టార్గెట్ పెట్టుకోవడం కూడా ప్రతిపక్షాలను వీక్ చేయడానికే ఒక రకంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ. ఇదే విషయం మీద మాజీ మంత్రి పేర్ని నాని ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ ఎన్ని సీట్లు మీరు గెలుస్తారు అంటే నూట డెబ్బై ఐదు అని చెప్పడం, అలా కాదు కానీ మీకంటూ ఒక నెంబర్ ఉంటుంది కదా, ఇంటర్నల్గా డిస్కషన్ ఏంటి అని అడిగితే నూట డెబ్బై ఐదు సీట్ల మీద టార్గెట్గా పెట్టుకున్నాం, ఆ సీట్లన్నీ గెలుచుకుంటాం అని పూర్తిగా అనుకుంటున్నారా లేదా అని అన్నప్పుడు వైసీపీ అయితే నూట డెబ్బై ఐదు అని చెప్తున్నా, ఇంటర్నల్గా ఒక వైసీపీ నెంబర్ ఉంటుంది కదా అంటే ఎట్టి పరిస్థితిలోనూ సీట్ల విషయంలో తగ్గేదే లేదు, ఒక నూట పదిహేను సీట్లు అయితే గెలుపు గ్యారంటీ, ఈ నెంబర్కి అయితే ఒక్క సీటు కూడా తగ్గదు అని చెప్పడం. అంటే నూట పదిహేను సీట్లలో గ్యారంటీగా వైసీపీ గెలుస్తుంది అనేది ఆ పార్టీ నాయకుల్లో బలమైన నమ్మకం, బలమైన సర్వేలు, బలమైన విశ్లేషణలు ఉన్నాయి. కాకపోతే వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు టార్గెట్ పెట్టుకున్నారంటే లాస్ట్ టైం నూట యాభై ఒకటి కాబట్టి ఆ మిగిలిన ఇరవై నాలుగు స్థానాలు తెచ్చేసుకుంటే పూర్తిగా ఇంకా ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం లేకుండా చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. అంతేకాకుండా గతసారి ఎన్నికల్లో దాదాపు యాభై శాతం ఓట్ షేర్ సాధించింది వైఎస్ఆర్సీపీ. ఈసారి అంతకంటే తగ్గుతుందని కూడా ఒక లెక్క ఉందంట. అది ఎంత తగ్గినా సరే నలభై ఆరు శాతానికైతే దిగదు అనేది ఒక లెక్క ఉందంట. అంతేకాకుండా వైసీపీకి గత ఎన్నికల్లో కోటి అరవై లక్షల మంది ఓట్లేశారు. ఈసారి అందులో ఒక ముప్పై లక్షలు తగ్గి కోటి ముప్పై లక్షలకి తమ మెజార్టీ తగ్గుతుంది అనే అంచనా కూడా ఉందంట వైసీపీకి కొన్ని సర్వేలు, అంటే చాలా కీలకమైన గ్రౌండ్ లెవెల్ సర్వేలు చెప్పిన లెక్కంట. ఇవన్నీ బయటికి చెప్పట్లేదు కానీ వాళ్ళల్లో అంతర్మదనంగా చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా గెలవడం గ్యారంటీ, నూట పదిహేను సీట్లలో గెలుపు గ్యారంటీ వైఎస్ఆర్సీపీ. కాకపోతే ఈ ఓట్లు సీట్లు శాతం తగ్గడం అనేది అది యాంటీ ఇంకంబెన్సీయా లేదంటే ప్రతిపక్షాలు కడుతున్న కూటమి కారణం అనేది రేపొద్దున ఎన్నికల ఫలితాల తర్వాత తేలుతుంది.